Telangana power lifter Tejavath Sukanya south ఆఫ్రికాలో జరుగుతున్న Asia Pacific African power lifting championship లో గోల్డ్ మెడల్ సాధించింది. సౌత్ ఆఫ్రికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న సుకన్యాబాయికి తల్లిదండ్రులు, బంధుమిత్రులు బ్యాండ్ మేళాలతో ఘన స్వాగతం పలికారు. తనను ఆర్థికంగా ప్రోత్సహించి ప్రపంచ స్థాయిలో నిలిపిన తల్లిదండ్రులకు తాతయ్య రామచంద్ర నాయక్, సుకన్య కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల 7వ తేదీన జరిగిన విమెన్స్ 76 కేజీ వెయిట్ కేటగిరీ బెంచ్ ప్రెస్లో అందరికంటే ఎక్కువగా 135 కేజీల బరువెత్తి ఈ మెడల్ సొంతం చేసుకుంది. ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బంధుమిత్రులతో కలుస్తారని సుకన్యాబాయి తెలిపారు.
చాలా కొంచెం సైడ్.
2009లో నేను నా ప్రస్థానం స్టార్ట్ చేశాను. నాకు నా ఫీల్డ్కి ఎంకరేజ్ చేసిన మా తల్లిదండ్రులకి నేను ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా తాతయ్య గారు తేజావత్ రామచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మా అమ్మమ్మ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా గురుగారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. లాస్ట్ మంత్ వరల్డ్ ఛాంపియన్షిప్కి రిప్రజెంట్ చేశాను. దాదాపు 60 దేశాల పైగా ఈ టోర్నీకి హాజరయ్యారు. అక్కడ 8వ స్థానం నాకు వచ్చింది. ఈ నెల 7వ తారీఖున జరిగిన నేను 2009లో నేను నా ప్రస్థానం స్టార్ట్ చేశాను. నాకు నా ఫీల్డ్కి ఎంకరేజ్.